సుమతి! వరండాలో నుండి వచ్చిన పిలుపుకి వస్తున్నా మావయ్య అంటూ వచ్చింది సుమతి. ఏమ్మా, మీ అత్తయ్య ఏం చేస్తోంది? దొడ్లో తులసికోట దగ్గర పూజ చేస్తున్నారు మావయ్య. ఏ, మా వాడు ఇంకా లేవలేదా? లేచారు మావయ్య, బాత్రూంలో ఉన్నారు. సరే, మీరు కాఫీ తాగేటప్పుడు నాకు కూడా ఓ అరకప్పు పట్టుకురామ్మా. అలాగే మావయ్య. లోపలికి వెళ్ళింది సుమతి. అది అరకప్పు కాదని పూర్తి కప్పేనని ఆమెకి తెలుసు. ఇది వాళ్ళిద్దరికీ అలవాటే. అన్నిసార్లు కాఫీ తాగడం ఆరోగ్యానికి మంచిది కాదని సీతారామయ్య గారి ధర్మపత్ని కాంతమ్మ గారి గాఢ నమ్మకం. నిద్రలేచి ముఖం కడగడం ఆలస్యం, కాఫీ పడాలి ఆయనకి. ఆ తర్వాత మెల్లిగా ఎనిమిది గంటల ప్రాంతంలో ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుతూ పుస్తకమో పేపరో తిరగేయడం ఆయనకిష్టమైన వ్యాపకం అనండి, అలవాటనండి. సరిగ్గా ఆ సమయంలోనే కొడుకు కోడలు కాఫీ తాగుతారు. పలహారం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఈ రెండో కాఫీ పడకపోతే ఆయనకి తోచదు. మావయ్య కాఫీ. సుమతి కాఫీ తెచ్చిచ్చింది. కోడలి వైపు ఆప్యాయంగా చూసి కాఫీ కప్పుని అంతే ఆదరంగా ఆహ్వానించాడు. సుమతి చాలా మంచి పిల్ల. అలాంటి అమ్మాయి కోడలుగా రావడం తమ అదృష్టం. కోడల్ని తలుచుకోగానే కొడుకు అవినాష్ గుర్తుకొచ్చాడు. వాడు మాత్రం బంగారం కాదా? తనకిద్దరు కొడుకులే. ఓ ఆడపిల్లుంటే బావుంటుందని అప్పుడప్పుడు అనిపించినా కొడుకులిద్దరూ మంచివాళ్ళు, బుద్ధిమంతులు అవడంతో ఆ ఆలోచనని పక్కకి తప్పించేశారు. ఏ మాట కామాట ఇద్దరూ చదువులో ముందుండేవారు. పెద్దవాడు ఆకాష్ ఇంజనీరింగ్ పూర్తయి ఎంటెక్ చేసి ఢిల్లీలో ఓ పెద్ద కంపెనీలో మరింత పెద్ద హోదాలో ఉన్నాడు. కోడలు కూడా ఉద్యోగస్తురాలు, దూర బంధువుల అమ్మాయే. వాళ్లకు అబ్బాయి. ఇద్దరు హాయిగా అక్కడే ఉద్యోగం చేసుకుంటున్నారు. ఎప్పుడైనా ఇద్దరికీ కుదిరినప్పుడు సెలవు పెట్టొచ్చి ఓ పది రోజులు గడిపేసి వెళుతూ ఉంటారు. తాము కూడా ఈ ఎనిమిదేళ్లలో ఓ రెండు మూడు సార్లు వెళ్ళారేమో. తను కూడా హై స్కూల్ హెడ్ మాస్టర్గా బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉండడం వల్ల ఎక్కువగా సెలవు పెట్టి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉండేది కాదు. వేసవి సెలవుల్లో మాత్రం కాస్తంత అవకాశం ఉండేది. అదైనా ప్రభుత్వం వారు దయతలిచి అదనపు బాధ్యతలు అప్పగించకుండా ఉంటే. ఇక చిన్నవాడు అవినాష్. అవినాష్ని తలుచుకోగానే ఆయన పెదవుల మీద నవ్వు, ముఖంలో ఓ విధమైన గర్వం అప్రయత్నంగానే వెల్లివిరిశాయి. మళ్ళీ తన ఆలోచనలోకి వెళ్ళిపోయాడాయన.
పెద్దవాడి ఇంజనీరింగ్ పూర్తయ్యే సమయానికి చిన్నవాడి ఇంటర్మీడియట్ పూర్తయింది. అన్నలాగే వాడు కూడా ఇంజనీరింగ్ చదివి ఓ మంచి ఉద్యోగంలో స్థిరపడతాడని అనుకుంటున్నాడు తను. కానీ వాడి ఆలోచనలు వేరు. అదేమిట్రా, అందరూ ఇంజనీరింగో మెడిసినో చదవడానికి ఇష్టపడుతూ ఉంటే నువ్వు మామూలు డిగ్రీ చదువుతానంటావు? నీలాంటి తెలివిగలవాడికి కాకపోతే ఇంకెవరికొస్తుంది చదువు? నువ్వెంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదివిస్తాను. నా రిటైర్మెంట్ దగ్గరకు వచ్చిందని భయపడకు. అది కాదు నాన్న, అన్నయ్య రేపో మాపో ఉద్యోగం వచ్చి దూరంగా వెళ్ళిపోతాడు. నేను కూడా అలాగే మీకు దూరంగా ఉండవలసి వస్తే పెద్దవాళ్ళు మీరిద్దరూ ఒంటరిగా ఎలా ఉంటారు? వాడెలాగూ మంచి ఉద్యోగం వస్తే ఇక్కడ ఉండే ప్రసక్తే ఉండదు. అదిగాక అందరూ ఇంజనీర్లు డాక్టర్లు అయ్యి వారి వరకు వారే బాగుపడితే దేశానికి అవసరమైన మంచి యువతరాన్ని, శాస్త్రవేత్తల్ని, న్యాయవాదుల్ని, అంతెందుకు డాక్టర్లని, ఇంజనీర్లని తయారు చేసే ఉపాధ్యాయులు ఎక్కడి నుండి వస్తారు నాన్నా? అవునరా, మా రోజులు వేరు. తొందరగా ఉద్యోగంలో స్థిరపడాలంటే ఉపాధ్యాయ పదవి ఒక్కటే అందుబాటులో ఉండేది. తల్లిదండ్రులకి అండగా ఉండాలంటే అదొక్కటే ఆధారం. మీ తరానికి ఎన్నో సదుపాయాలు వచ్చాయి. ఏదో నాకంటూ ఉద్యోగం ఉంది, రిటైర్ అయినా పెన్షన్ వస్తుంది. ఊళ్ళో ఉన్న నాలుగెకరాల పొలం మీద వచ్చే ఆదాయం ఉండనే ఉంది. ఇక ఇంటద్దె పనిలేదు. నాకింకా ఉద్యోగం నాలుగేళ్లుంది. ఈలోపు నీ చదువైపోతుంది, ఇబ్బందేం ఉండదు. అదీగాక నీకు ఫిజిక్స్లోనూ లెక్కల్లోనూ మంచి పట్టుంది. తప్పకుండా ఇంజనీరింగ్లో సీటు వస్తుంది. అదే నాన్న, ఇప్పటి చదువుల్లో నాణ్యత ఉండడం లేదు. బట్టి పట్టించి మార్కుల కోసం చదివిస్తున్నారు. ఏ విషయాన్నైనా కూలంకుషంగా చదివితే గాని తృప్తి లేదు మాకు. మూలాల్లోకి వెళ్ళి సకారణంగా విషయాన్ని బోధిస్తే ఆ విషయాన్ని విద్యార్థులు ఎప్పటికీ మర్చిపోరు. కేవలం పాఠం చెప్పడం ఒకటే కాదుగా, విషయం పూర్తిగా అర్థమవ్వాలి కదా. మీరు అనుభవమున్న ఉపాధ్యాయులు, మీకు నేను చెప్పాలా? అందుకే నేను ఉపాధ్యాయుణ్ణై దేశానికి అవసరమైన శాస్త్రవేత్తల్ని, సాంకేతిక నిపుణుల్ని, మంచి పౌరుల్ని తయారు చేయాలని నా ఆశ. అది అందరి దృష్టిలో పేరాస కావచ్చు, కానీ నా వంతు ప్రయత్నం నేను చేయాలనుకుంటున్నాను. మీ విద్యార్థులెందరో ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళంతా మిమ్మల్ని గౌరవిస్తుంటే మీకెంత గర్వంగా ఉంటుంది. ఆ ఆనందమే నేను కోరుకుంటున్నాను. మనం పెంచిన మొక్కలు పెద్ద పెద్ద చెట్లుగా మారి కాపు కాసి ఫలిస్తే కలిగే ఆనందం ముందు ఎన్ని ఎన్ని లక్షలు సంపాదించినా దొరుకుతుందా? మీరే నా ఆదర్శం నాన్న. మంచి ఆలోచనలతో ఉన్న కొడుకుని అభినందించాలో లేక అందరిలాగా పెద్ద ఉద్యోగాలు సంపాదన లేకుండా మామూలు ఉపాధ్యాయుడిగా మిగిలిపోతాడని ఓ సగటు తండ్రిగా బాధపడాలో తెలియని పరిస్థితిలో ఊగులాడాడు తనా రోజు. అనుకున్నట్లుగానే సైన్స్లో డిగ్రీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పీహెచ్డీ కూడా చేశాడు. ఓ ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. వాడి పెళ్లి కూడా తమాషాగా జరిగింది. ఉద్యోగస్తుడైన వెంటనే పెళ్లి కూడా చేస్తే బావుంటుందని తను కాంతం అనుకున్నారు. ఇప్పుడంతా సాంకేతికంగా ఉన్న వివాహ పరిచయ వేదికల ద్వారా సంబంధాలు కుదుర్చుకుంటున్నారు. మనం కూడా అలా చూద్దామంటే ఎందుకు నాన్నా, అందులో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు, విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. తీరా అన్నీ నచ్చాక వాళ్ళు ఇక్కడికి రామంటే పరిస్థితి మళ్ళీ మొదటికొస్తుంది. మన ఊళ్ళోనే పెళ్లి సంబంధాలు చూసే స్థానిక సంస్థలు బోలెడున్నాయి. అక్కడికి వెళితే కనీసం కొంతమందైనా స్థానికంగా ఉన్నవాళ్ళు ఉంటారు. అలాగైతే మనకి ఇబ్బంది ఉండదు అన్నాడు. ఓర్ని, వీడింత దూరం ఆలోచించాడా అని తామిద్దరూ బుగ్గన వేలేసుకోవాల్సి వచ్చింది. అలాగే ఓ స్థానిక సంస్థలో నమోదు చేసుకున్న సుమతి సంబంధం అన్ని విధాలా అనుకూలమనిపించింది. ఆ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి అన్న ఉన్నారు. అన్నకి పెళ్ళయింది. అతగాడు పూణేలో ఏదో మంచి కంపెనీలోనే పనిచేస్తున్నాడు. సుమతి ఎంఏ పూర్తి చేసి దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. తల్లి తనే హైదరాబాదులో ఉంటారు. పెళ్లి చూపులకి వెళ్ళి సుమతిని ప్రత్యక్షంగా చూశాక తమకెంతో నచ్చింది. కనుముక్కు తీరుతో పొందిగ్గా ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా ముఖ్యమైన సంగతి ఏమిటంటే సుమతి ఎవరో కాదు, తనతో పాటు ఒకప్పుడు కలిసి పనిచేసిన వీరభద్రయ్య గారి కూతురు. ఇంకేం కావాలి, వెంటనే పెళ్ళైపోయింది. అప్పుడే నాలుగేళ్లయింది సుమతి ఇంటికొచ్చి. తమ ఇంటికి దూరమని తను చేసే ఉద్యోగం వదిలేసింది. కొన్నాళ్ళు ఇక్కడికి దగ్గరగా ఉన్న స్కూల్లో పనిచేసింది. బీఈడీ చేద్దామనుకుంటూ ఆ ఉద్యోగం కూడా వదిలేసింది. ప్రస్తుతం ఇంట్లోనే ఉంటుంది. తను కూడా రిటైర్ అయ్యి నాలుగేళ్లయింది. వీళ్ళిద్దరి వలన ఇంట్లో సందడి, కాలక్షేపం. దాంతో తనకి తోచకపోవడం అన్న సమస్య రాలేదు. సాయంత్రం పూట అలా నడుచుకుంటూ తమ ఇంటి దగ్గరే ఉన్న పార్కులో తమలాంటి వాళ్లతో కాలక్షేపం. అప్పుడప్పుడు కాంతం తనతో కలుస్తుంది. ఎందరికో దక్కని అదృష్టం తనకి దక్కినందుకు లోలోపల సంతోషంతో పాటు కాస్తంత గర్వం కూడా అనిపిస్తుంది. సాయంత్రం కాలేజీ నుండి వచ్చాక బట్టలు సర్దుకుంటున్నాడు అవినాష్. ఎక్కడా ఏ శుభకార్యాలు లేవు, ఇప్పుడు సెలవులు లేవు. వీడెక్కడికి ప్రయాణం అవుతున్నాడబ్బా అని ఆలోచిస్తున్నాడు సీతారామయ్య గారు. ఆయన సందేహం తీర్చడానికన్నట్లుగానే తండ్రికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు అవినాష్. రేపొద్దున ఢిల్లీ వెళుతున్నాను నాన్న, అక్కడ ఓ సెమినార్కి హాజరవ్వాలి. ఎల్లుండి అవతలెల్లుండి అక్కడే ఉండాలి. కార్యక్రమం పూర్తి కాగానే వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
మరి అన్నయ్య దగ్గరికి వెళ్ళవు? వీలుంటే ముందు రోజే వెళతాను నాన్న. ఎందుకంటే అక్కడ మా బస, తిండి ఏర్పాట్లు అన్నీ నిర్వాహకులే చూసుకుంటున్నారు. పైగా సెమినార్ జరిగే చోటు నుండి అన్నయ్య వాళ్ళ ఇల్లు దూరం. అక్కడికి వెళితే సమయానికి తిరిగి సెమినార్కి చేరుకోలేనేమో. వాడితో ఇంతకు ముందే మాట్లాడాను. వీలుంటే వాడే వచ్చి కలుస్తానన్నాడు. చూద్దాం. సరే. ఇంకేం మాట్లాడలేదాయన. కాలేజీ తరపున ఇలా అప్పుడప్పుడు వేరే ఊళ్ళకి వెళ్ళి సమావేశాల్లో పాల్గొనడం అతనికి అలవాటే. ఢిల్లీ క్షేమంగా చేరానని ఫోన్ చేశాడు. సమావేశాలు కూడా విజయవంతంగా పూర్తయ్యాయి. ఈరోజు అవినాష్ తిరిగొచ్చే రోజు. ఏమిటో అతను లేనిది నాలుగు రోజులే అయినా అందరికీ వెలితిగానే ఉంది. కాంతమ్మ గారికి, సీతారామయ్య గారికి ఒక రకమైతే సుమతికి ఇంకా ఎక్కువ. ఆ అమ్మాయి ముఖంలో దిగులు పసిగట్టలేకపోలేదు వాళ్ళిద్దరూ. అందులోనూ పిల్లలు ఇంకా పుట్టకపోవడంతో వాళ్ళిద్దరూ ఒకరికొకరుగా ఉంటారేమో సుమతికి వేరే ధ్యాస లేదు. హలో, సుమతి ఫోన్లో మాట్లాడుతుంది. అవతలి వైపు అవినాష్ అని అర్థమవుతూనే ఉంది. సరే సరే, ఏంటి ఫోన్ మావయ్య గారికి ఇమ్మంటారా? ఇదిగో ఇస్తున్నాను. మావయ్య మీ అబ్బాయి అంటూనే ఫోన్ చేతికిచ్చింది. ఇక వాళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. ఏమిటి ఎంతసేపు నాన్నతోనేనా మాట్లాడేది? అమ్మ గుర్తుకు రాలేదా? కాంతమ్మగారు వంటింట్లో నుండి వరండాలోకి వచ్చింది. ఆవిడతో కూడా మాట్లాడాడు అవినాష్. తెల్లారింది. ఎప్పుడెప్పుడు కొడుకొస్తాడా అని తల్లి తండ్రి, ఇంకా రాలేదేమిటా అని సుమతి వాకిట్లో నుండి ఇంట్లోకి, ఇంట్లో నుండి వాకిట్లోకి తిరుగుతూనే ఉన్నారు ఏదో వంకతో. ఇంతలో సీతారామయ్య గారి ఫోన్ మోగింది. అవినాష్ ఫోన్. హలో, అవినాష్ గారి నాన్నగారా? నిమ్స్ హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నామండి. మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు. నేనిక్కడ హాస్పిటల్ ఇన్ఛార్జినండి. మీ అబ్బాయి గారి ఫోన్లో నాన్న అని ఉన్న నంబర్ చూసి మీకు చేశాను. వెంటనే బయలుదేరండి. ఏమిటి యాక్సిడెంటా? ఎలా ఉన్నాడు? ప్రమాదమేమీ లేదు కదా? ఆత్రంగా అడిగాడాయన. మీరు వెంటనే బయలుదేరండి. సుమతి, కాంతమ్మ గారు మాట లేకుండా అయిపోయారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి విషయం అర్థమైంది. పరిస్థితి చాలా కష్టంగా ఉంది. తలకు దెబ్బ తగలడంతో నమ్మకం తక్కువే అన్నారు.
అవినాష్ టాక్సీ మాట్లాడుకొని విమానాశ్రయం నుండి వస్తూ ఉంటే అవతల వైపు వెళ్లే కారు డివైడర్ని ఢీకొట్టి పల్టీ కొట్టి అవినాష్ కారుకి ఢీకొట్టింది. ఆ దెబ్బకి టాక్సీ తలకిందులై ప్రమాదం జరిగింది. రెండు కార్లలో ప్రయాణించే వాళ్ళందరికీ బాగా దెబ్బలు తగిలాయి. ఎదుటి కారు డ్రైవరు ప్రమాద స్థలంలోనే చనిపోయాడు. మిగతా వాళ్ళ పరిస్థితి కూడా నమ్మకం చెప్పేటట్లు లేదు. చివరికి చెయ్యని తప్పుకి అవినాష్ జీవితం బలైపోయింది. విషయం తెలుస్తూనే అసలే బలహీనంగా ఉన్న కాంతమ్మ గారి గుండె ఇక కొట్టుకోవడం మానేసింది. తట్టుకోలేని ఆ తల్లి కొడుకుతో పాటు వెళ్ళిపోయింది. ఇంట్లో అలుముకున్న విషాదం ఎవరూ తీర్చలేనిది. కొడుకుని, జీవిత భాగస్వామిని పోగొట్టుకుని ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఆయన, ప్రాణాధికంగా ప్రేమించే భర్త, అన్నిటా తల్లిని మరిపించే అత్తగారు ఇద్దరూ ఒకేసారి పోవడంతో సుమతికి ఏం జరిగిందో అర్థం కావడం లేదు. అవినాష్ తన ఎదురుగా నిర్జీవంగా పడి ఉన్నాడంటే తట్టుకోలేకపోతుంది. ముందు రోజు అందరితో మాట్లాడిన మనిషి ఈ క్షణంలో అచేతనంగా పడున్నాడు. ఏది ఎలా ఉన్నా వచ్చే వాళ్ళందరూ వచ్చారు. ఢిల్లీ నుండి ఆకాష్ భార్య కొడుకు, పూణే నుండి సుమతి అన్నావదిన, ఇంకా కాంతమ్మగారి బంధువులు, సీతారామయ్య గారి చుట్టాలు, ఊళ్ళో ఉన్న పరిచయస్తులు, ఒకరేమిటి తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. ఎందరు వస్తేనేమిటి, వాళ్ళు లేని వెలితి ఎవరు పూడుస్తారు? మనిషి బ్రతికి ఉన్నంతసేపే శరీరానికి విలువ. ఆ తర్వాత ఎంత త్వరగా సాగనంపుదామా అన్నట్లు తర్వాత కార్యక్రమాలు వెంట వెంటనే ఎవరి ప్రమేయం ఉన్నా లేకపోయినా జరిగిపోతాయి. చనిపోయిన కొడుక్కి తండ్రి, తల్లికి పెద్ద కొడుకు యథావిధిగా అంత్యక్రియలు జరుపుతున్నారు. మనసు మనసులో లేని సీతారామయ్య గారు యాంత్రికంగా విధులు నిర్వహిస్తున్నారు. కొడుకు చేతి మీదుగా వెళ్ళిపోవలసిన తాను తన కొడుక్కి కర్మకాండలు చేయడం ఎంత దురదృష్టం. తన పరిస్థితే ఇలా ఉంటే పాపం సుమతి ఏమైపోతుందో. చిన్నపిల్ల, కనీసం వెళ్ళి ధైర్యం చెప్దామన్నా ఆమె లోపలి గదిలో ఉంటుంది. ఆమె చుట్టూ ఆడవాళ్లంతా చేరి ఉన్నారు. ఆమె బయటికి రాలేదు. తాను వాళ్ళను తోసుకొని లోపలికి వెళ్ళే అవకాశమూ లేదు. హఠాత్తుగా వచ్చిన కష్టానికి దుఃఖాన్ని దిగమింగి కర్మకాండలు చేయడంతో శరీరం నిస్సత్తువుగా మారి ఏమాత్రం సహకరించడం లేదు. ఎలా ఉందో పిచ్చిపిల్ల. అందుకే ముందు రోజే చెప్పేశాడు బంధుగణానికి, పదో రోజు కార్యక్రమం అంటూ ఆ పిల్లని ఇబ్బంది పెట్టొద్దు, తను ఎలా ఉన్నది అలాగే ఉంటుంది, మీరెవ్వరూ కల్పించుకోవద్దు, ఎటువంటి తంతులు చేయొద్దు అంటూ.
అసలైనా పాతకాలంలో పెట్టిన ఆచారాలు ఇప్పుడెవరూ పాటించనప్పుడు ఇది మాత్రం ఎందుకు చేయాలి? ఆ రోజుల్లో వితంతువులు శిరోముండనం చేయించుకొని తెల్ల చీరలు పంచెలు కట్టుకునేవారు. అది చిన్నప్పుడు తన అమ్మమ్మల కాలంలో. తన తల్లి సమయానికి రంగు చీరలు కట్టుకోవడం, మామూలుగా జుట్టు ముడివేసుకునేవారు, బొట్టు మాత్రం పెట్టుకునేవారు కాదు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరూ అవేవీ పాటించడం లేదు. నిజానికి అవేవీ పాటించనవసరం లేదు. ఎవరైనా బొట్టు పూలు విసర్జిస్తున్నారంటే అది వారు స్వచ్ఛందంగా వారి ఇష్టప్రకారం చేస్తున్నారు. అసలే బాధలో ఉన్న వారిని ఆచారం పేరుతో ఇంకా బాధ పెట్టడం అన్యాయం. కాలం ఎవరి కోసం ఆగదు. పది రోజుల కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇక ఇప్పుడు మొదలైంది అసలు చర్చ. కార్యక్రమాలు పూర్తయిన తర్వాత చుట్టాలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మిగిలేది సీతారామయ్య గారి పెద్ద కొడుకు ఆకాష్ కుటుంబం, అలాగే సుమతి అన్నా వదిన. సుమతి పెళ్ళైన ఏడాదికే తన కర్తవ్యం అయిపోయినట్లుగా తల్లి కూడా పోయింది. ఆవిడ ఉండుంటే కనీసం కొన్నాళ్ళైనా వీళ్ళని కనిపెట్టుకొని ఉండేది. కష్టంలో ఉన్న వీళ్ళకి తోడు మరెవరుంటారు? సుమతి అన్న కూడా ఏదో పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. నాలుగు రోజుల్లో కంపెనీ పని మీద అమెరికా వెళ్ళవలసింది. తిరిగి వచ్చేసరికి నెల పైన పడుతుంది. సుమతి వదిన కూడా ఉద్యోగస్తురాలే. ఆమెకు సెలవు పెట్టే అవకాశం లేదు. ఇక సుమతికి తోడుండే వాళ్ళు వాళ్ళు లేరు. పోనీ అన్న వాళ్ళు తమతో తీసుకెళ్లాలంటే అన్న దేశంలో ఉండడం లేదు. వదిన ఇంట్లో ఉండే అవకాశం లేదు. పుట్టింటి వాళ్ళు తీసుకెళితే గాని సుమతిని ఏ బంధువులు అంటే మేనమామలు, పినతల్లులు, బాబాయ్ వంటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లకూడదని ఓ నిబంధన. చిన్న వయసులో భర్తని పోగొట్టుకున్న ఆమెకు అండగా నిలబడేందుకు సుమతి దగ్గర ఉండడానికి ఎవరి పనులు వాళ్ళవి. ఇక్కడ ఉండే అవకాశం ఎవరికీ లేదు. ఇక సీతారామయ్య గారి పరిస్థితి. ఆయన వరకు ఆయన్ని తీసుకెళ్లడానికి ఆయన పెద్ద కొడుకు సిద్ధంగానే ఉన్నాడు. అది కూడా రేపో మర్నాడో అయితేనే. ఆ తర్వాత అతనికి భార్యకి సెలవులు లేవు. సుమతిని కూడా తీసుకెళ్లాలంటే ముందు వాళ్ళ పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళాలి అనే నిబంధన అడ్డు. ఇదో పెద్ద చర్చా కార్యక్రమం అయింది. ఇంతలో సుమతి పిన్ని కూతురు కల్పించుకొని, పోనీ అన్నయ్య లేకపోయినా వదిన ఊళ్ళోనే ఉంటుంది కదా, సాయంత్రానికి ఆఫీస్ నుండి వచ్చేస్తుంది కదా, ఇప్పుడే మీతో పాటు తీసుకెళ్ళండి అంది. ఇప్పటికిప్పుడంటే రిజర్వేషన్ కష్టం కదా, రిజర్వేషన్ లేకుండా ఎలా తీసుకువెళ్ళడం? నిజానికి సుమతి అన్నవాళ్ళు ఈ పరిస్థితి ఊహించలేదు. వాళ్ళు తమ వరకే రిజర్వేషన్ చేయించుకున్నారు. రిజర్వేషన్ ఒక సమస్య అయితే ఆమెను తీసుకెళ్ళి నెల రోజుల పైనే ఉంచుకోవాలి అనే ఆలోచన వాళ్ళకసలు రాలేదు.
అన్న అమెరికా నుండి తిరిగొచ్చాక నిదానంగా తీసుకెళ్ళి నాలుగు రోజులు ఉంచుకొని పంపాలి అనే ఆలోచన తప్ప తమ ఇంటి ఆడపిల్లకి కష్టం వచ్చినప్పుడు ఆదుకోవాలి అనే ఆలోచన అసలు రాలేదు. తల్లుంటే ఎలా ఉండేదో పరిస్థితి, మనసుంటే మార్గం ఉండకపోదు అన్న ఆలోచన ఎవరికీ రాలేదు. ఇంతలోకి ఇంకొక శ్రేయోభిలాషి ఇంకొక వాదు లేవదీసింది. అయినా పదమూడవ రోజు గుడిలో నిద్ర చేసి వస్తేనే పుట్టింటి వాళ్ళైనా తీసుకెళ్ళాలి, నిద్ర చేయకుండా వాళ్ళు మాత్రం ఎలా తీసుకెళతారు అంటూ. అవునవును, ఇదొకటి ఉంది కదా, నిజమే, గుళ్ళో నిద్ర చేయకపోతే ఎలా? ఇంకెవరో వంతపాడారు. అవునమ్మా సుమతి, రేపు రాత్రికి నిద్ర చేసిరా, నెలలోపు పుట్టింటి వాళ్ళు తీసుకెళతారు. మరి ఆ ఏర్పాట్లేవో చెయ్యండి. ఇంకెవరో సలహా ఇస్తున్నారు. నిద్ర చేయమంటున్నారు సరే, ఆమెకు తోడు ఎవరెళతారు? మామూలు వాళ్ళు పనికిరారు, వాళ్ళు కూడా వితంతువులే అయి ఉండాలి. అక్కర్లేని వాళ్ళంతా చర్చలు మొదలుపెట్టారు. సుమతికి ఇంకా ఎందుకు బ్రతికున్నానా అనిపించింది. ఇంతకు ముందుకి ఇప్పటికీ తనలో వచ్చిన తేడా ఏంటి? అన్నింటికన్నా విలువైన తన జీవిత భాగస్వామిని పోగొట్టుకుంది. కష్టంలో ఉన్న తన గురించి, తన జీవితం గురించి నిర్ణయాలు చేయడానికి వీళ్ళెవరు? తన ఆత్మీయులా? తనని పోషిస్తున్నారా? అంత దుఃఖంలోనూ ఆవేశం తన్నుకొచ్చింది. కానీ మౌనంగా రోదిస్తోంది. తల్లి చనిపోతే తండ్రి సవతి తండ్రితో సమానమంటారు. ఇప్పుడు భర్త పోతే తల్లి లేకపోయేసరికి తోబుట్టువి కూడా తను పరాయిదైపోతుందా? నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే మనసు తన అన్నకి రాలేదా? ఒకలాంటి వైరాగ్యం ఆవహించింది సుమతిని. అత్తగారులాగా భర్తతో పాటు ఎందుకు చనిపోలేదా అని మొదటిసారిగా అనిపించింది ఆమెకు. నిజానికి అవినాష్ పోగానే తను కూడా చనిపోవాలనే ఆలోచన చేసింది. కానీ తన చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉండడంతో ఆ పని చేయలేకపోయింది. ఇప్పుడు మాత్రమే అంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు చావు తన చేతిలో ఉంటుంది. ఒక్క క్షణం చాలు వెళ్ళిపోవడానికి. ఈ బాధలు సమస్యలు లేకుండా పోతాయి. పక్క గదిలో కూర్చున్న సీతారామయ్య గారికి ఈ చర్చంతా వినబడుతోంది. నిజమే, భార్యని కోల్పోయి తను, భర్తని కోల్పోయి సుమతి ఇద్దరూ ఒకే స్థితిలో ఉన్నారు. కానీ తనని తీసుకెళ్లడానికి తన కొడుకు సందేహించడం లేదు. కానీ భర్త చనిపోయిన సుమతిని తన ఇంటికి తీసుకెళ్లడానికి మాత్రం అభ్యంతరం. ఎందుకంటే అది ఆమె పుట్టింటి వారి బాధ్యత. అంటే తమ ఇంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని తమ కుటుంబంలోకి వచ్చిన ఆమె ఇంకా పరాయిదేనా?
ఆమె తమ ఇంటి మనిషి కాదా? ఎప్పటికీ అంతేనా? అందులోనూ ఆడమనిషికొక నిబంధన, మగవాడికొక నిబంధన. భార్య చనిపోయిన తను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. వీలుంటే ఆరు నెలలు తిరగకుండా మళ్ళీ పెళ్లి కూడా చేసుకోవచ్చు. కానీ వయసులో ఉన్న పిల్ల భర్తను పోగొట్టుకొని దీనావస్థలో ఉంటే, పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళకపోతే, గుడిలో నిద్ర చేయకపోతే ఆమె ఎక్కడికి వెళ్ళకూడదా? ఏ పని చేయకూడదా? ఇదెక్కడ న్యాయం? అసలు పుట్టింటి వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళాలి? ఆ నిబంధన ఆచారం ఎందుకు పెట్టారు? ఇదివరకు రోజుల్లో ఒకసారి ఆడపిల్లకి పెళ్లి చేసి పంపిస్తే చావైనా బ్రతుకైనా అత్తింట్లోనే అనేవాళ్ళు. అందుచేత కర్మకాలి భర్త చనిపోతే ఆమెకి అన్యాయం జరగకుండా ఆమెకు అండగా పుట్టింటి వారున్నారని హెచ్చరికగాను, ఇటువంటి విచారకరమైన పరిసరాల నుండి మార్పు కోసం పుట్టింటి వారు తీసుకెళ్ళి కొంతకాలం అక్కడ ఉంచుకునేవారు. వాళ్ళు తీసుకెళ్లే వరకు ఆమె అత్తింట్లోనే ఉండేది. ఇక గుళ్ళో నిద్ర చేయడం అనేది కొందరు పెట్టుకున్న ప్రత్యామ్నాయం. పుట్టింటి తరపున ఎవరూ లేకపోతే, పెద్ద వయసులో భర్త పోయి అప్పటికే పుట్టింటివారు గతించి ఉంటే, అటువంటి పరిస్థితుల్లో దేవుడే తల్లి తండ్రి అనే భావంతో ఎవరినో తోడు తీసుకొని గుళ్ళో నిద్ర చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో మూఢనమ్మకాలు ముదిరి గుళ్ళో నిద్ర అనేది తప్పనిసరిగా పాటిస్తున్నారు. తన చిన్నప్పుడు ఇంత పిచ్చి నమ్మకాలు లేవు. వెంటనే కుదరకపోయినా సంవత్సరంలోపు పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళి ఆదరించి పంపేవారు. రాను రాను ఈ ఆచారాలు మనుషుల మనసును గాయపరిచే విధంగా తయారయ్యాయి. పాపం పిచ్చిపిల్ల సుమతి మనసు ఎంత చెదిరిపోయిందో. ఆమెతో తను ఇప్పటి వరకు సరిగా మాట్లాడే అవకాశమే రాలేదు. సుమతి ఎవరు? తమ ఇంటి ఆడపిల్ల. తన కొడుకుని నమ్మి వాడి చెయ్యి పట్టుకొని పది కాలాల పాటు కాపురం చేయడానికి వచ్చింది. దురదృష్టవశాత్తు తన బిడ్డ ఆమెకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. అంత మాత్రం చేత ఆమె తన కుటుంబంలోని మనిషి కాదు, ఆమె బాధ్యత తన మీద లేదు, పుట్టింటిని మరిపించవలసిన బాధ్యత అత్తింటి వారికి ఉండదా? అసలెవరూ లేకపోతే ఆమెకు బ్రతికే హక్కు లేదా? ఇంకాగలేకపోయాడాయన. లేచి సుమతి కూర్చున్న గదిలోకొచ్చాడు. ఆయన్ని చూసి అందరూ పక్కకి తప్పుకున్నారు. మామగారిని చూడగానే బోరుమంది సుమతి. కట్టలు తెంచుకున్న గోదారిలా దుఃఖం పెల్లుబుకింది. అమ్మా సుమతి, నువ్వేం దిగులు పడకు. మనిద్దరం ఒకే స్థితిలో ఉన్నాం. నాకు లేని నిబంధనలు నీకెందుకమ్మా? నేనెక్కడికి వెళ్ళి నిద్ర చేయకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం వెళ్ళాలా? అక్కర్లేదు. నీకు పుట్టిల్లు ఎక్కడో లేదమ్మా. నా ఇంటి కోడలుగా వచ్చిన నువ్వు నా కూతురు లాంటి దానివి కాదా? నాకు కూతురుండి ఆమె ఈ స్థితిలో ఉంటే ఏం చేసేవాణ్ణి?
నా కొడుకు లేడు, కానీ నువ్వున్నావు. నువ్విప్పుడు నా కూతురువమ్మా. ఇదే నీ పుట్టిల్లు. వేరే పుట్టిల్లు అక్కర్లేదు. నువ్వెక్కడికి వెళ్ళనక్కర్లేదు. నాకు నువ్వు, నీకు నేను. ఎవరేమంటారో చూస్తాను. నిన్ను నా కడుపులో పెట్టుకొని నా కూతురికి ఏం చేయాలో అన్నీ నీకు చేస్తాను. జీవితాంతం కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎవ్వరూ ఏ సలహాలు ఇవ్వనక్కర్లేదు. ఈ రోజు నుండి కొడుకైనా కూతురైనా నువ్వేనమ్మా. ఆమె తల మీద చెయ్యి వేసి ఒక చేత్తో కళ్ళు తుడుస్తూ, ఈ రోజు నుండి నేను నాన్నలాంటి వాణ్ణి కాదమ్మా, నాన్ననే అన్నాడు. నీళ్లతో నిండిన కళ్ళు మసకబారగా మామగారిలో తండ్రిని చూస్తూ ఉండిపోయింది సుమతి. విన్నారు కదండి, కథ పేరు పుట్టిల్లు. రచించిన వారు మద్దాళి నిర్మల గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.